హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఏంటనుకుంటున్నారా స్పెషల్? nani birthday అండి ఈరోజు. సో నానికి విష్ చేయాలి కదా. Kannayya, wishing you many more happy returns of the day. ఇలాంటి birthday నువ్వు చాలా అంటే చాలా జరుపుకోవాలి. గాడ్ బ్లెస్ you నాన్న. ఇంకా మార్నింగే లేచి టెంపుల్కి వెళ్దాం అనుకున్నామండి, బట్ నాని గారు నిద్రపోయారనమాట. సో నాని లేచిన తర్వాత ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నాని వాళ్ళ డాడీ, నాని, నేను అందరం కలిసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. యాక్చువల్గా ఈరోజు మండే కదండి. సో మేము ఈరోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అలాగే శివాలయానికి రెండు చోట్లకి వెళ్ళాలని అయితే అనుకున్నాము. బట్ ఏం జరిగింది అంటే నాని నిద్రపోయాడు కదా, సో లేట్ అయింది. అందుకని చెప్పేసి శివాలయం క్లోజ్ చేసేసారు. సో అందుకని చెప్పేసి ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే అన్ని ఎక్కువ టెంపుల్స్ అయితే ఉండవండి, బట్ మా అత్తయ్య వాళ్ళ ఊరైతే కొంచెం పెద్దదన్నమాట. సో అందుకని చెప్పేసి అక్కడ అన్ని టెంపుల్స్ అయితే ఉంటాయండి. లైక్ వెంకటేశ్వర స్వామి టెంపుల్, శివాలయము, వేణుగోపాల స్వామి టెంపుల్, అట్లాగా చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. అప్పుడు మా మ్యారేజ్ జరిగింది కూడా ఈ టెంపుల్లోనేనండి. ఈ టెంపుల్లోనే మా మ్యారేజ్ జరిగింది. అలాగే నాని అన్నప్రాసన కూడా ఇక్కడే జరిగింది. ఇప్పుడు nani birthday రోజు కూడా ఇక్కడికే వచ్చామన్నమాట. ఈవెన్ birthday కూడా ఈ కళ్యాణ మండపం అనేది పక్కనేనండి, టెంపుల్ పక్కనే ఉంటుంది అనమాట. సో అక్కడ ఇంకా పంతులు గారు రావడానికి కొంచెం టైం పడుతుందని చెప్పారు. అందుకని చెప్పేసి ఇక్కడ కూర్చున్నామండి ప్రశాంతంగా.
సుక్షిత్ దా. Birthday boy,
Birthday boy.
Birthday boy Sukshit. Smile smile smile, clap చేయి, క్లాప్ చేయి.
Claps claps.
Govinda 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 చెప్పు.
సో అక్కడైతే చాలా చల్లటి గాలి అయితే వస్తుందండి మంచిగా. ఎంతైనా సరే టెంపుల్కి వెళ్తే ఆ ప్రశాంతత వేరుగా అయితే ఉంటుంది కదండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకు కూడా. ఇంకా టెంపుల్ పక్కనే అమ్మవారు అయితే ఉంటారండి, నీలంపట్టు అమ్మవారు. సో అక్కడికైతే వచ్చాము. అలాగే కొన్ని బిస్కెట్స్, చాక్లెట్స్ కూడా తీసుకొచ్చామండి. సో చాక్లెట్స్ దేవుడి దగ్గర పెట్టమని అయితే చెప్తున్నాము నానిని. నాని చేత అయితే పెట్టిస్తున్నారు వాళ్ళ డాడీ చాక్లెట్స్. అట్లాగా పెట్టించేసి దేవుడికి దండం పెట్టిస్తున్నారు అనమాట. ఇంకా పంతులు గారు కూడా వచ్చేసారండి, పూజ చేస్తున్నారు. నాని అయితే అల్లరి బాగా ఎక్కువైపోయిందండి. పంతులు గారి దగ్గర ఉన్న ప్లేట్లో ఉంటాయి కదండి అక్షంతలు, అవి కావాలని చెప్పేసి బాగా మారం చేశాడనమాట. ఇంకా ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ కొంతసేపు అయితే కూర్చుందాంలే అని చెప్పేసి అయితే కూర్చున్నాము. నాని చూడండి తీర్థం ఇచ్చారనమాట పంతులు గారు. సో అవి తాగాడు, అవి నచ్చాయి అనుకుంటా, ఇంకా కావాలని చెప్పేసి గ్లాస్తో అయితే కుస్తీ పడుతున్నాడు అనమాట తీర్థం కోసం. ఇంకా ఆడుకుంటున్నారండి నాని అను వాళ్ళ డాడీ బాగా. ఇంకా నాని అయితే ఎక్కువ వాళ్ళ డాడీ దగ్గరే ఉంటారండి, నా దగ్గరికి అయితే అంత ఎక్కువగా అయితే రారన్నమాట. సో ఇంకా వాళ్ళిద్దరే ఒక పార్టీ అనమాట, నేను ఒక్కదాన్ని వాళ్ళ పార్టీలోకి వద్దంట.
ఇంకా చెప్పాను కదండి మీకు ముందే, టెంపుల్ పక్కనే ఉంటుంది కళ్యాణ మండపం. సో అక్కడేనండి ఫంక్షన్ కూడా ఈవినింగ్ అని చెప్పేసి. సో అదన్నమాట ఫంక్షన్ హాలు. సో అక్కడికైతే వెళ్దాం మనం ఇప్పుడు. సరుకులు అవన్నీ వచ్చాయా లేదా, అసలు అక్కడ ఎలా ఉంది వాతావరణం అవన్నీ చూద్దాము ఒకసారి అనేసి అయితే వెళ్తున్నాము. ఇక్కడ బాగుంటుందండి, మొత్తం చాలా పెద్దగా అయితే ఉంటుంది ఫంక్షన్ హాలు. అలాగే మెయింటైన్ చేయడం కూడా చాలా మంచిగా అయితే మెయింటైన్ చేస్తున్నారనమాట. అంటే క్లీన్గా, పల్లెటూరు అయినా సరే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, బాగుంది. రీసెంట్గానే కట్టారండి ఇది, మా మ్యారేజ్ అప్పుడైతే లేదన్నమాట ఈ ఫంక్షన్ హాలు. సో ఆ టెంపుల్ ముందే మాకు స్టేజ్ అది కట్టేసి చేశారనమాట మ్యారేజ్. మా మ్యారేజ్ అయిపోయిన తర్వాత కట్టారన్నమాట ఈ ఫంక్షన్ హాలు. ఇంకా ఇదంతా అవుట్ సైడ్ వ్యూ అండి, బాగుంటుంది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి స్టార్టింగ్లో ఒక స్టెప్స్ లాగా, అవేంటంటే రూమ్స్ అన్నమాట. సో ఏసీ రూమ్స్ అట్లా ఉంటాయి అన్నమాట. అదే పెద్ద పెద్ద ఫంక్షన్స్కి గెస్ట్లు ఎక్కువ వస్తారు కదండి, రిలేటివ్స్ అట్లాగా. సో ఇంటి దగ్గర స్పేస్ లేనప్పుడు ఇక్కడ ఉండడానికి అని చెప్పేసి. అలాగే ఆటో వెళ్ళింది కదండి, అవేనండి సరుకులు. ఈవినింగ్ ఫంక్షన్ కోసం అయితే సరుకులు అవన్నీ వస్తున్నాయి, ఫుడ్ ప్రిపేర్ చేయాలి కదా అందుకోసం.
లోపలికి డోర్ తీసా అన్నమాట షాపు. లోపల ఇప్పుడు తీసే ఉంటుందా?
సో మనం కళ్యాణ మండపం లోపలికి వెళ్దామండి, ఫంక్షన్ హాల్ లోపల ఎలా ఉంటుంది అనేది చూద్దాం.
వెళ్దాం.
ఇంకా లోపలైతే ఇలా ఉంటుందండి స్టేజ్. అలాగే యాజ్ యూజువల్గా అటు సైడ్ ఇటు సైడ్ రూమ్స్ ఉంటాయి, ఏసీ రూమ్స్ అట్లాగా, డ్రెస్ చేంజెస్కి అట్లాగా. ఇంకా కింద ఫ్రంట్ అనేది ఇలా వచ్చింది, చాలా ఎక్కువ స్పేసే ఉంటుందండి. ఇంక ఇక్కడ మనమైతే భోజనాల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే జస్ట్ ఒక చిన్న వెయిటింగ్ హాల్ అట్లాగా ఏదో బేబీస్ ఆడుకోవడానికి అట్లాగైతే పెట్టారు, నాకు తెలియదు ఎందుకనేది. జస్ట్ ఒక రూమ్ లాగైతే ఉంది పెద్దది. ఇంక ఇదైతే భోజనాల కోసం అండి, ఈవినింగ్ భోజనాలు ఇక్కడే పెడతారనమాట. అక్కడ కనిపిస్తున్నాయి కదా చైర్స్, టేబుల్స్ అవన్నీ అక్కడ కనిపిస్తున్నాయి కదండి. సో ఇంక ఇక్కడ అన్నమాట ఫుడ్. అలాగే బ్యాక్ సైడ్ అయితే హ్యాండ్ వాష్కి అవన్నీ అయితే బ్యాక్ సైడ్ ఉంటాయండి. అంటే అటు సైడ్ డోర్ తీస్తే ఉంటాయన్నమాట హ్యాండ్ వాష్కి ట్యాప్స్ అట్లాగా. అలాగే ఫంక్షన్ హాల్ మొత్తం ఉన్నాయండి ఫ్యాన్స్ అయితే, సో నో ప్రాబ్లం అన్నమాట. కాకపోతే ఆ స్టేజ్ పైన ఉన్న వాళ్ళకే ఏమంటారు, మనం టేబుల్ ఫ్యాన్స్ అట్లాగైతే అరేంజ్ చేసుకోవాలి. లేకపోతే ఆ ఫోటోగ్రఫీ లైటింగ్స్ అవన్నీ ఉంటాయి కదండి, సో వాటి వల్ల కొంచెం వేడిగా అయితే అనిపిస్తుంది ఆ స్టేజ్ పైన ఉన్న వాళ్ళకి. సో ఖచ్చితంగా ఫ్యాన్స్ ఆర్ ఎల్స్ ఏవైనా సరే అరేంజ్ చేసుకోవాలండి. అది మాకు అయిపోయిన తర్వాత తెలిసిందన్నమాట. ఇంకా బయటకు వచ్చేస్తే మొత్తం ప్లాంట్స్, చిన్న చిన్న మొక్కలు ఇవన్నీ అయితే నాటారు. వాటిని చక్కగా మెయింటైన్ చేస్తున్నారు కూడా. ఇంక ఇక్కడ చెప్పాను కదండి ట్యాప్స్ అవి ఉంటాయని చెప్పేసి. సో ఇటు సైడ్ కొన్ని ట్యాప్స్ ఉన్నాయి, అట్లాగే బ్యాక్ సైడ్ కూడా ఇంకొన్ని ట్యాప్స్ అయితే ఉంటాయండి. సో ట్యాప్స్కి హ్యాండ్ వాష్కి అయితే నో ప్రాబ్లం. ఇంక ఇక్కడ వంట చేస్తారు కదండి, సో వంటగది అన్నమాట ఇది. సో ఇక్కడ అంతా ఫుడ్ ప్రిపేర్ చేయడానికి, అలాగే అక్కడ రూమ్స్ ఉన్నాయి కదండి, అవి ఏంటంటే సరుకులు అవన్నీ స్టోర్ చేసుకుంటారు కదా, సో అందుకని చెప్పేసి ఒక చిన్న చిన్న రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట రెండు.
బాగుంది. ఇంక ఇక్కడ అంతా ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. ఇంకా తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేయడానికి వంటగదికి వెనకాల ఇదండి ఇదైతే. అక్కడ కూడా ఫోటో షూట్కి అట్లాగా కొంచెం మంచి మంచిగా అయితే ఉన్నాయి. ఫొటోస్ చాలా బాగా వస్తాయి అన్నమాట. బాగుంది. ఇంకా లేట్ అయిపోతుంది. అలాగే మేము మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా తినలేదండి, టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత తిందామని చెప్పేసి. అప్పటికి eleven thirty or else twelve అయితే అవుతుంది. సో ఇంక ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే టిఫిన్ అయితే చేసేయాలండి.
అండి ఇప్పుడు టైం అయితే మీకు కనిపిస్తుందా? కనిపిస్తుందో లే కనిపించట్లేదు అట్టుంది టైం. టైం చూస్తున్నారా? ఇప్పుడు ఫోర్ ట్వంటీ టూ అయితే అవుతుంది. ఇంకొక త్రీ మినిట్సే ఉందన్నమాట నాని birthday కి, నాని పుట్టిన టయానికి.
సో నాని అయితే ఈవినింగ్ ఫోర్ ట్వంటీ ఫైవ్కి అయితే పుట్టాడండి. అందుకని చెప్పేసి మేము four twenty five cake cut చేయాలని అయితే అనుకున్నాము.
వెళ్తున్నాము కేక్ కట్ చేయడానికి అయితే అన్నీ రెడీ చేసేసామన్నమాట.
మా వాళ్ళందరూ కూడా రెడీగా అయితే ఉన్నారండి. అక్కడ చూస్తున్నారు కదా కేక్ కటింగ్ కోసం. జస్ట్ నార్మల్గా ఒక చిన్న కేక్ అయితే తీసుకొచ్చామండి. అంటే ఫోర్ ట్వంటీ ఫైవ్కి ఎగ్జాక్ట్గా కట్ చేద్దాం అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్కి వేరే కేక్ అన్నమాట. సో కేక్ అయితే ఇలా ఉంది, చూసేయండి.
స్టార్ట్ చేస్తారంట కౌంట్ డౌన్ చెప్పడం,
ఆ? మీరు ఎవరు చెప్పాలి?
అందరం చెప్దాం. ఫస్ట్ టెన్ నుంచి.
Ten
వీడు నవ్వుతాడు, వీడు చూపి నేను వెనకాల.
నువ్వు ఉన్నావుగా.
nine
Okay, ten nine
nine two one happy birthday. Okay, ఇప్పుడు కేక్ వెలిగి, మనం వెలిగి.
Happy birthday.
ఆ ఫ్యాన్ గారికే పోయింది లేరా?
నువ్వు రావా?
కట్ చేయలేం కాదు, ఆనకాల ఇద్దరం చేస్తాం.
అదేం కళ్ళు ఉంచని.
అది నీళ్ళు
ఇంకా కేక్ కటింగ్ అదంతా అయిపోయేసరికి around five or five thirty అయితే అయ్యింది. సో మనం అక్కడ ఫంక్షన్ హాల్ దగ్గర అరేంజ్మెంట్స్ అన్నీ ఎలా ఉన్నాయి ఒకసారి వెళ్ళి చూసొద్దాము అని చెప్పేసి అయితే అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా అయితే పూర్తిగా అయితే అయిపోలేదండి, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి హాఫ్ అయితే అయిపోయినట్టుంది స్టేజ్ డెకరేషన్ అదంతా. పర్లేదు, బాగానే చేస్తున్నారు ప్రస్తుతానికైతే. మేమైతే చేంజెస్ అనేవి ఏం చెప్పలేదండి, ఎందుకంటే వాళ్ళు బాగానే చేస్తున్నారు కదా అని చెప్పేసి. స్టేజ్ ఫైనల్ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుందండి. సో ఇంక ఇలా అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. ఇంకా స్టేజ్ విషయానికి వస్తే మేము సెలెక్ట్ చేసుకున్న స్టేజ్ అయితే ఎంత పెద్దగా అయితే లేదండి, కొంచెం చిన్నగా అయితే ఉంటుందన్నమాట.
సో వాళ్ళు ఇక్కడికి వచ్చారని చెప్పాను కదా, స్టేజ్ డెకరేషన్ వాళ్ళతో మాట్లాడామని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. సో అప్పుడు ఏం జరిగింది అంటే స్టేజ్ పెద్దగా ఉంది కదా, సో అటు ఇటు స్పేస్ వదిలేస్తే బాగుండదు అని చెప్పేసి నానివి ఫొటోస్ చేయించమని చెప్పారు. సో ఫొటోస్ వేయించాము స్టేజ్ పైన. అట్లాగే ఆ చివర ఈ చివర కొంచెం కొంచెం ఎడిషనల్గా యాడ్ చేసుకున్నాం అనమాట, మనకి స్పేస్ ఉండకూడదు అని చెప్పేసి. అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి స్టాండ్స్, ఇవైతే వాళ్ళు సిక్సే ఇస్తామని చెప్పారు, అటు త్రీ ఇటు త్రీ. బట్ మేమేం చేసామంటే అటు అటు సిక్స్ ఇటు సిక్స్ మొత్తం ట్వెల్వ్ వేపిచ్చేసేసి వాటి మీద మనం పిక్స్ యాడ్ చేద్దాం ఎక్స్ట్రాగా అని అయితే అనుకున్నాము. వాళ్ళు మాకు ఇచ్చిన ప్లాన్లో అయితే ఆ పిక్స్ అయితే ఏం లేవండి, బట్ మేము యాడ్ చేసుకున్నాం అనమాట, ఫొటోస్ పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి. సో మేమైతే అడుగున్నర ఫొటోస్ అయితే ట్వెల్వ్ తీపిచ్చేసి ఇచ్చేసాము. మేమైతే నార్మల్ పిక్సే ఇచ్చామండి, బట్ ఫామ్ కటింగ్ అని ఉంటుందంట. సో ఆ ఫామ్ కటింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది లుక్ అయితే. సో మాకు అక్కడ అంత టైం లేదు, అందుకని చెప్పేసి మేము నార్మల్ పిక్స్ వేయించేసాము. ఇంక ఇక్కడ ఫుడ్ అయితే రెడీ అవుతుందన్నమాట, ప్రాసెస్లో ఉంది, ఇంకా పూర్తిగా అయితే అయిపోలేదు. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే కార్ కూడా వచ్చేసిందండి. మేము నానికి గిఫ్ట్ అని చెప్పేసి వాళ్ళ డాడీ ఆర్డర్ చేసామన్నమాట. అదేంటంటే ఎయిట్ నైన్ అలా వస్తుంది అనుకున్నాము, బట్ ఏంటంటే అది కరెక్ట్గా birthday రోజే వచ్చిందనమాట. సో దాన్ని మళ్ళీ బిగించాలి, ఇది ఒక పెద్ద తలకాయ నొప్పి అనమాట ఇలా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే. సో ఇంకా అవి వాళ్ళ ఫ్రెండ్స్, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఉన్నారండి, వాళ్ళైతే ఇక్కడ దాన్ని సెట్ చేస్తున్నారు. ఈ కార్ కనుక ముందు రోజు అలా కనుక వచ్చి ఉంటే మేము రిబ్బన్ కటింగ్ అలా చేపిద్దామని అయితే చాలా అనుకున్నాం ప్లాను. బట్ ఏం జరిగింది అంటే అది కరెక్ట్గా birthday టయానికి వచ్చిందనమాట, కేక్ కటింగ్ టయానికి. సో ఇంకా మేము ఏం చేయలేకపోయామన్నమాట. ఇంకా అది బిగించేసేసరికి టైం అయిపోయిందండి, ఇంకా అందుకని చెప్పేసి ఏం చేయలేకపోయాము. ఇంకా ఒకవైపు రిటర్న్ గిఫ్ట్స్ కూడా వచ్చేసాయి అన్నమాట. సో రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్యాక్ చేసేస్తున్నారు. ఇంకా మేము రిబ్బన్ కటింగ్ కార్క్ అనేది సర్లే it's okay next day plan చేసుకుందాంలే అని చెప్పేసి అయితే అనుకుంటున్నాము, చూడాలి ఎంతవరకు అవుతుందా అనేసి. ఒకవైపు ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంది. మేమైతే స్పీడ్ స్పీడ్గా రెడీ అయిపోయాము. ఇంకా birthday party ఎలా జరిగింది, అలాగే ఫుడ్ ఎలా వచ్చింది, స్టేజ్ అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. బాయ్.